ఇక కాకినాడ జిల్లా పరిధిలోని Tondangi, U Kothapalli, Kakinada rural, Kakinada urban, Tallarevu మండలాలపై మొంథా తుఫాను పెను ప్రభావం చూపుతుందని అధికారులు అంచనా వేస్తున్నారు. దీంతో లోతట్టు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. ఇక దీనిపై మరింత సమాచారాన్ని కాకినాడ స్పెషల్ కరెస్పాండెంట్ నానాజీ అందిస్తారు. నానాజీ, చెప్పండి, ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉంది అక్కడ?
Thank you Mahitha. ఇక్కడ మొంథా తుఫాను చాలా తీవ్రంగా కాకినాడని మొత్తం అతలాకుతలం చేసే అవకాశం ఉన్నదని కనబడుతుంది. ఎందుకంటే ఇంకా 24 గంటల ముందే, తీరాన్ని తాకి 24 గంటల ముందే ఇక్కడంతా కూడా ఉవ్వెత్తున 2 మీటర్ల పైన అలలు ఎగసిపడుతున్నాయని చెప్పుకోవచ్చు. దీన్ని గమనించిన అధికారి మొత్తం అందరూ కూడా ఎక్కడైతే షెల్టర్స్ ఉన్నారో ఈ షెల్టర్లు కూడా ఏర్పాట్లు చేశారు. ఇప్పుడు మనం కాకినాడ రూరల్ వాకలపూడిలో ఉన్నాం. మనకి ఇక్కడ కాకినాడ రూరల్ వాకలపూడి జిల్లా పరిషత్ హై స్కూల్లో గ్రామ అభివృద్ధి అధికారి ఇక్కడ మనకి పాండురంగారావు గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. ఏదైతే ఉన్నదో అంటే ఈ గ్రామం సంబంధించి అంటే ఈ షెల్టర్లు ఎక్కడెక్కడ ఏర్పాటు చేశారు, అలాగే ఎక్కడి నుంచి తీసుకొస్తానండి?
వాకలపూడి గ్రామం సముద్రానికి దగ్గరగా ఉన్న కారణంగా ఇక్కడ హార్బర్పేట ఏరియా పూర్తిగా సముద్రం ఆనుకొని అందరినీ అక్కడి నుంచి తరలించేందుకు బస్సులు ఏర్పాటు చేయటం జరిగింది. ఈ రోజు ఉదయం స్థానిక శాసనసభ్యుల వారు స్వయంగా ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి ఒక్కరికి ఈ విపత్తు జరిగేటటువంటి ప్రమాదాన్ని వాళ్ళకి చెప్పి వాళ్ళని అందరినీ కూడా మొబిలైజ్ చేసి ఈ రీహాబిలిటేషన్ సెంటర్కి తీసుకురావడానికి ఆయన చాలా ప్రయత్నం చేసి చెప్పడం జరిగింది. ఆ తదనుగుణంగా ప్రజలందరూ కూడా వచ్చేసేదానికి సిద్ధంగా ఉన్నారు. బస్సులు కూడా బయలుదేరుతున్నాయి, కొద్దిసేపట్లో బయలుదేరి ఇక్కడికి వచ్చేదానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళకి ఇక్కడ ఏర్పాట్లు కూడా మేము అన్ని రకాల ఏర్పాట్లు, భోజనం ఏర్పాట్లు అయితేనేమి, తాగునీరు అయితేనేమి, మరుగుదొడ్లు అయితేనేమి, పడుకోవడానికి ఈ మ్యాట్స్ అయితేనేమి, ఇలాంటి ఏర్పాట్లన్నీ కూడా ఇక్కడ మేము పూర్తి స్థాయిలో చేయటం జరిగింది. అంతేకాకుండా లైటింగ్ ఏర్పాట్లు, వాళ్ళు ఏదైనా సరే అవసరాలు, ప్రత్యేక అవసరాలు ఉంటే మెడికల్ క్యాంప్ కూడా, అనారోగ్యానికి సంబంధించినటువంటి మెడికల్ క్యాంప్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయటం జరిగింది. అందరం కూడా ఈ 2 రోజులు ఈ సైక్లోన్ తీరం దాటేంత వరకు ఏవైతే పరిస్థితులు ఉంటాయో ఆ పరిస్థితుల్ని ఎదిరించి నిలబడి మేము ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా ఉండేందుకు చేస్తామని చెప్పి చేసేందుకు పూర్తిగా విధుల్లో నిమగ్నమై ఉన్నామని మీకు తెలియజేస్తుంది.
అదే రకంగా ఇక్కడ చూసుకుంటే కనుక అంటే ఎంతమంది పట్టే అవకాశం ఉన్నదండి, అంటే దీని స్ట్రెంగ్త్ ఎంతమంది?
ఇది మొత్తం మనకి 1000 మంది దాకా అకామిడేట్ చేయొచ్చండి. కాకపోతే ఇక్కడికి మాకు ఒక 500 మంది వస్తారని మేము భావిస్తున్నాము. 500 మందికి భోజనాల ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది.
అదే రకంగా ఈ కలెక్టర్ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఈ మీరు ఈ విధుల్లోకి సంబంధించి అంటే ఎంతమంది సిబ్బంది పాల్గొన్నారు సార్?
ఇక్కడ విధులకు సంబంధించి సచివాలయాల గ్రేడ్ 5 సెక్రటరీలు, అలాగే హెచ్ఎం గారు, తర్వాత supervisory officers, special officers, nodal officers అందరూ ఒక స్థాయి భేదం లేకుండా అందరూ కలిసిమెలిసి ఈ రీహాబిలిటేషన్ సెంటర్ లో వచ్చేటటువంటి వాళ్ళకి సేవలు అందించడానికి ముందుకు వస్తున్నారు. ఏర్పాట్లన్నీ కూడా వచ్చి దగ్గరుండి పరిశీలించుకొని ప్రతి అధికారి సాటిస్ఫై అయిన తర్వాత వెళ్తున్నారు. ఏదన్నా లోపం ఉన్నట్లయితే వెంటనే దాన్ని రెక్టిఫై చేసే విధంగా వాళ్ళు సూచనలు జారీ చేస్తున్నారు. వాళ్ళ సూచనల మేరకు మేము వాటన్నిటిని రెక్టిఫై చేస్తూ ఉన్నామని తెలియజేస్తాం.
మనకున్న సమాచారం ప్రకారంగా మనకి ఏదైతే తిత్లీ తుఫాను కానీ, హుదూద్ తుఫాను కానీ ఇవి ఏదైతే ఉన్నదో అంటే ఇంచుమించుగా ఆ రేంజ్ లో వచ్చే అవకాశం ఉన్నది. అదే రకంగా కాకినాడ తాకే అవకాశం ఉన్నది అన్నారు. అంటే పెద్ద ఎత్తున గాలులు వేస్తాయని చెప్పేసి మనకంటే గంటకి 110 కిలోమీటర్ల పైన గాలి వేస్తాయని చెప్తున్నారు. అలాంటి సమయంలో కరెంటు పోయే అవకాశం ఉన్నది. దానికి ప్రత్యామ్నాయంగా ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
కరెంటు పోయినా మేము ఇక్కడ లోకల్ గా జనరేటర్ 130 kV generators రెండు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. లైటింగ్ కానీ, తర్వాత మోటార్ రన్ చేసి వాటర్ వాళ్ళకి మరుగుదొడ్లకు కానీ వీటన్నిటికి కూడా ఎట్లాంటి ఇబ్బంది లేకుండా మోటార్ పవర్ ఇంటరప్షన్ లేకుండా చేసుకోవడానికి ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది.
అదే రకంగా ఏ ఏ విలేజ్ నుంచి కానీ ఏ కాలనీస్ కానీ ఇక్కడి నుంచి వస్తున్నారు సార్?
ఇక్కడ ముఖ్యంగా హార్బర్పేట, అలాగే రామకృష్ణ నగర్ మరియు ఫిషర్మెన్ కాలనీ, ఈ మూడు ప్రాంతాల నుంచి ప్రజల్ని ఇక్కడికి తరలించే అవకాశం.
స్థానిక ఎమ్మెల్యే పంతం నానాజీ గారు కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. అదే రకంగా మీకు ఎలాంటి అంటే ఆదేశాలు జారీ చేయడం జరిగింది?
వారి ఆదేశాలు వారు స్వయంగా ఫీల్డ్లోకి వెళ్ళడం, ప్రజలందరినీ అక్కడ ఎక్కడైతే ఈ ఎఫెక్ట్ అవుతున్నారో వాళ్ళందరినీ పలకరించడం, పేరు పేరున ప్రతి ఇంటికి వెళ్ళి ఇక్కడికి రీహాబిలిటేషన్ సెంటర్కి రండి, ఈ విపత్తు దాటిన తర్వాత మళ్ళీ సురక్షితం మీ ప్రాంతాలకు వెళ్తారు కనుక మీరు సురక్షితంగా ఉండడం కోసం మేము బాధ్యత తీసుకున్నాం కనుక మీరు అందరు రండి అని చెప్పని ప్రతి ఏరియాకి ఆయన స్వయంగా రావడం, కార్యకర్తల్ని కూడా తీసుకొని వెళ్ళి వాళ్ళ ద్వారా కూడా మొబిలైజ్ చేయడం, మా అధికారులందరినీ కూడా ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పి తీసుకొని రమ్మని ఆయన కోరిక కోరడం, వారి ఆదేశానుసారం మేము కూడా కలెక్టర్ గారు మరియు మా శాసనసభ్యుల వారి ఆదేశాల మేరకు మేము ఈ పునరావాస కేంద్రానికి మనుషుల్ని ఎక్కడైతే ఈ విపత్తుకి ఇబ్బంది పడతారో ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళని తరలించడానికి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
అదే రకంగా ఇక్కడ మనకి జిల్లా పరిషత్ హై స్కూల్ హెచ్ఎం గారు శ్రీనివాస్ కుమార్ గారు ఉన్నారు. సార్, అదే మీరు కూడా అంటే ఇక్కడ ఎన్ని గదులు ఉన్నాయి సార్? అంటే ఈ స్కూల్కి ఎన్ని గదులు ఉన్నాయండి?
ఇక్కడ ఇనీషియల్ గా 15 గదులు అందుబాటులో ఉన్నాయి. 12 గదులు ఇప్పుడు ఎవరైతే తుఫాన్ బాధితులు వస్తారో వాళ్ళ కోసం కేటాయించామో వాళ్ళకి కావాల్సినటువంటి అరేంజ్మెంట్స్ అన్ని చేయడం జరిగింది. బేసిక్ గా electricity, toilet facilities, drinking water facilities, food, sanitation, first aid ఇలాంటి సదుపాయాలన్నీ ఏర్పాటు జరిగింది. 2 రోజుల పాటు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇక్కడ ఎవరైతే బాధితులు వచ్చారో వాళ్ళని కంఫర్ట్ చేయడానికి అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు తీసుకోవడం జరిగింది.
అదే ధన్యవాదాలు సార్. అదే రకంగా ఇక్కడ చూసుకుంటే కనుక ఈ స్కూల్లో ఈ వరండా అంటే చివర ఒక రూము, అంటే ఈ రూము ఇవన్నీ కూడా అంటే వాళ్ళు వచ్చినా కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇలా ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. మనం ఇంకా ఫ్రంట్ అది మెడికల్ క్యాంప్ అది పెట్టారు. ఆ మెడికల్ క్యాంప్ దగ్గర కూడా మనం వెళ్ళి చూడొచ్చు. అంటే ఒకవేళ కానీ వీళ్ళు వర్షంలో తడవడం కానీ లేదంటే వివిధ వర్క్ చేసి వస్తారు కాబట్టి వాళ్ళకి ఎలాంటి ఈ వాటర్ వల్ల కానీ లేదంటే గాలి వల్ల కానీ ఈ తుఫాన్ వల్ల ఎలాంటి అనారోగ్యం వచ్చినా సరే కానీ వాళ్ళకి ఇమీడియట్ గా మెడికల్ క్యాంప్ అంటూ ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇక్కడ మెడికల్ క్యాంప్ అంటే దీనికి సంబంధించిన స్టాఫ్ అందరూ ఇక్కడ ఉన్నారు. ఈ మందులన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేసి అంటే ఏ పరిస్థితుల్లో ఏమైనా సరే కానీ వాళ్ళకి ఖచ్చితంగా అంటే వీళ్ళు అంటే 24 గంటల పాటు ఈ మెడికల్ క్యాంప్ కూడా ఇలా అందుబాటులో ఉంటది. అలాగే అంటే కొన్ని కొన్ని అంటే సాధారణంగా ఈ సీజన్ లో ఈ వాతావరణంలో ఎలాంటి నీరసాలు కానీ ఎలాంటి వస్తాయి డిసీజెస్ వాటికి సంబంధించిన అన్ని మందులతో సహా సిద్ధమయ్యారని చెప్పుకోవచ్చు. అదే రకంగా అంటే షిఫ్ట్ వైజ్ చూసుకుంటే కనుక సిబ్బంది కూడా ప్రతి ఒక్కరు అంటే ఆశా వర్కర్ కానించి ఏఎన్ఎం ఇలా జిఎన్ఎం ఇలా వివిధ అధికారులతో సహా ఉన్నారు అక్కడ. అలాగే ఇక్కడ మెడికల్ సంబంధించి మేడం ఇక్కడ అంటే ఎంతమంది సిబ్బంది ఉన్నారు, ఎలాంటి మెడిసిన్స్ ఏర్పాటు చేశారు?
నమస్తే అండి. నా పేరు పవిత్ర. నేను అక్కలకోట కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్. మేమందరం కూడా ఇక్కడ ప్రస్తుతానికి ఆరుగురు ఉన్నామండి. మార్నింగ్ ఆరుగురము, మధ్యాహ్నం ఆరుగురము, నైట్ ముగ్గురు ఉంటున్నారు. షిఫ్ట్ వైజ్ గా మార్నింగ్ 6 నుంచి మధ్యాహ్నం 2 వరకు ఆరుగురు ఉంటున్నారు. మధ్యాహ్నం 2 నుంచి మళ్ళీ నైట్ 10 వరకు కూడా ఆరుగురు ఉంటున్నామండి. మళ్ళీ నైట్ 10 నుంచి మార్నింగ్ 6 వరకు కూడా 24 అవర్స్ కూడా ఇక్కడ వైద్య సిబ్బంది అంతా కూడా ఇక్కడే ఉంటున్నారు. ఎవరికి ఏదేమైనా కూడా ప్రతి ఒక్కరికి కూడా మేము అందుబాటులోనే ఉంటున్నామండి. 105 రకాల మందులు అవైలబిలిటీగా ఇక్కడే ఉంచామండి. అలానే డ్రెస్సింగ్ చేయడానికి కానీ, ఏమైనా వాళ్ళకి మోషన్స్ అయినా కూడా, ఎవరికైనా వామిటింగ్స్ అయినా కూడా, లేకపోతే చిన్నపిల్లలకి ఈ క్లైమేట్ సీజన్ లో ఫీవర్స్ వచ్చినా, జలుబు వచ్చినా అన్ని విధాలమైన డ్రగ్స్ అన్ని కూడా మేము ఇక్కడ రెడీగానే ఉంచుకున్నామండి. సో మాకు మా పైన అధికారులు కూడా, మెడికల్ ఆఫీసర్ కూడా మాకు విజిట్లకి వస్తూనే ఉంటున్నారు. అన్ని కూడా దగ్గరుండి కూడా చూసుకుంటున్నారు. ఇక్కడ సచివాలయం స్టాఫ్ కూడా మాకు సపోర్ట్ గానే ఉంటుంది. Thank you.
చాలా వరకు చూసుకుంటే కనుక అన్ని ఏర్పాట్లు పక్కాగా అంటే అక్కడ ఉన్న ఇక్కడ ఉన్న మెడిసిన్ కానీ దీనికి సంబంధించిన కానీ లేదంటే ఇంకో వాటర్ టిన్స్ కూడా ఏర్పాటు చేశారు. వాటర్ టిన్స్ తో సహా అంటే ఇక్కడ మనం చూసుకుంటే కనుక ఇక్కడ ఇంజిన్ మాత్రం అంటే ఒకవేళ ఎప్పుడు పవర్ సప్లై పోతే కనుక ఖచ్చితంగా మనకి ఇమీడియట్ గా వాళ్ళకి ఇవ్వాలి కాబట్టి ఆ పవర్ సప్లై కూడా అన్ని రెడీ చేసుకున్నారు.
Right Nanaji,
అయితే ఇక్కడ పరిస్థితి చూసుకుంటే ఇలాగున్నది మహిజ.
right Nanaji, thank you.